రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. సమూహంలో ఏకాంతం, చుట్టూ మన మనుషులే ఉన్నప్పటికీ ఏదో తెలియని ఒంటరితనం, మానసికంగా మాత్రమే కాదు ప్రాణాలు తీసుకునేంతగా డిప్రెషన్. ఏం జరుగుతోంది, మనం ఎక్కడికి వెళ్తున్నాం? గత వారం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, తల్లి తన ఇద్దరు పిల్లల్ని హత్తుకొని రైలుకు ఎదురుగా ఆత్మహత్య చేసుకుంది. ఒక్కసారి ఉలిక్కి పడేలా చేసింది. ఏం జరుగుతోంది, మనం ఎటు వెళ్తున్నాం? మనతో పాటుగా ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ పూజారి నాగేశ్వర్ గారు. హలో అండి, నమస్తే. మనం గతంలో కూడా ఫ్యామిలీ గురించి, లైఫ్ గురించి బోల్డన్ని విషయాలు మాట్లాడుకున్నప్పటికీ అవన్నీ కూడా లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలి అనేది మనం చూసాము. బట్ ప్రాణాలు తీసుకోవడం అనేది ఈ ప్రపంచంలో ఆత్మహత్య చేసుకోవడము, ప్రాణాలు వాళ్ళది వాళ్ళు తీసుకోవడం అనేది కేవలం మనుషులు మాత్రమే. ఇంత విలువైనటువంటి జీవితం, మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇన్ని మాటలు చెప్పుకున్నప్పటికీ ఒక తల్లి ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకుంది. ఫస్ట్ ఆ పిక్చర్ చూసినప్పుడు ఏమనిపించింది మీకు అసలు?
వాస్తవానికైతే నేను నథింగ్ బట్ చాలాసేపు ఏడ్చాను కూడా నేను దాంట్లో. ఎందుకంటే ఇద్దరు ఎదిగిన పిల్లలు కదా, చాలా ముద్దుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఊహ తెలియనప్పుడు ఏదైనా జరుగుంటే ఓకే, కానీ ఇప్పుడు ఎదిగి ఒక సమాజాన్ని చూస్తున్న ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ భారతదేశానికి ఒక ఇద్దరు భావి భారత పౌరులు, చాలా ముద్దుగా ఉన్న ఒక ఇద్దరు యువకులు, యువతి యువకులు కదా. అసలు ఆ ఫోటో చాలా అసలు చాలా డిస్టర్బ్ చేసింది వాస్తవానికి కూడా. అనిపించింది అసలు మనం ఎక్కడ బతికేస్తున్నాం ఈ ప్రపంచంలో అని. చాలా కష్టం అది.
సో
మన ఒక్కలమే కదా, చూసిన ప్రతి ఒక్కరు కూడా అదే మాట్లాడుతారు.
తల్లి ఇద్దరు పిల్లలు అలా నడిచి వెళ్తున్నారు. తల్లి వాళ్ళకి ఏదో బుజ్జగించో లేకుంటే ఏదో తనలో ఉన్నది బాధనో ఏదో చెప్పుకుంటోంది. పిల్లలు వింటున్నారు, చేతుల్లో చేతులేసుకొని నడుస్తూనే ఉన్నారు. అంత దూరం నడిచి వెళ్ళిపోయారు. హత్తుకుంది, నేను లేకుంటే మీరు ఉండలేరు, మీరు లేకుండా నేను ఉండలేను. ముగ్గురు పోవాల్సినటువంటి సిచ్యువేషన్స్. నిజంగా అలాంటి పరిస్థితులు లేవు అనేది కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఎక్కడి దాకా ఎందుకు వెళ్తున్నాం మనం? అలాంటి డెసిషన్ ఎందుకు తీసుకుంటున్నాం?
ఇక్కడ అతి పెద్ద క్వశ్చన్ ఏంది అంటే ఏంటంటే, ఒక 15 ఇయర్స్ ఉన్న ఇద్దరు, ఒక యువతి ఒక యువకుడు, తల్లి ఏం చెప్పి తీసుకెళ్ళింది అనేది అసలు ఎవ్వరికి అర్థం కాని క్వశ్చన్ అది. ఎందుకంటే చిన్నపిల్లలు అనుకోండి, ఇంటర్ వాళ్ళకి తెలియదు పాపం, అయితే వెళ్ళిపోతారు, నిలబడమంటే నిలబడతారు, తెలియదు నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది.
అమ్మ ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోతారు.
వాళ్ళకి జీవితం మీద అవగాహన ఊహ ఉండదు. వీళ్ళు ఇద్దరు యుక్త వయసులో ఉన్న ఒక యువతి యువకులకి సమాజం మీద ఒక అవగాహన ఉంటుంది, ఏది మంచి ఏది చెడు, ఏది చేయొచ్చు ఏది చేయొద్దు అనేది ఉంటుంది కదా. వాళ్ళు ఎట్లా ఒప్పుకున్నారు అసలు దీనికి అనేది అసలు నాకు అది ఒక $1000 క్వశ్చన్ అది. అందులో ఎవరో ఒకరు ప్రతిఘటించాలి కదా, ఆడపిల్లనో లేకపోతే అబ్బాయో, ఇది జరగదు ఇది కాదని ఎవరికో ఫోన్ చేయటమో ఏదో ఒకటి చేయాలి కదా. ఫాదర్కి ఫోన్ చేయటము, గొడవ పెట్టడమో చేయాలి కదా.
అంతా ఖచ్చితంగా ఏంటంటే సరే ఆమె పెద్ద వ్యక్తి, సరే అదొక విషయం, కానీ ఇంత ఆ ఎదుగుతున్న పిల్లల్ని ఆమెకి ఎట్లా తీసుకోవాలనిపించింది అని కూడా అర్థం కాలే నాకు.
అందులో భర్త, పిల్లలకి స్వయంగా తండ్రి బర్త్‌డేని కొన్ని గంటల్లో సెలబ్రేట్ చేసుకుపోతారు.
అది మళ్ళీ మళ్ళా అది కూడా ఒకటి ఉంది, బర్త్డే ఉంది, వాళ్ళ మ్యారేజ్ డే ఉంది. అసలు వీళ్ళు ఎట్లా ఒప్పుకున్నారు, ఆమె ఏమని చెప్పి ఒప్పించుంటుంది, అసలు వీళ్ళందరూ ఏ ఏ ఏ ట్రాన్స్లో తిరుగుతున్నారు అనేది అసలు అర్థం కాలే నాకు. అది ఇది ఈ సంఘటన గనక సమాజాన్ని కదిలించకపోతే, దీని నుంచి వ్యక్తులు గుణపాఠం నేర్చుకోకపోతే, దీని నుంచి మనము దీన్ని ఒక పాఠంగా తీసుకొని మన కుటుంబాన్ని సరిదిద్దుకోకపోతే ఇది మానవాళికి పెనుముప్పు కింద మారే అవకాశం 100%. ఆల్రెడీ ఇప్పుడు ఈ ఒక్క సంఘటనే కాదు, మనం వరుసగా ఒక 1 వీక్ నుంచి మీరు గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో చిత్ర విచిత్రమైన ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
అవును.
అదేదో ఒక రాష్ట్రానికి భూతం పట్టినట్టు, ఎవడో చేతవాడి చేసినట్టు రకరకాల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అసలు
అవును.
ఏం అసలు నాకైతే అసలు ఈ ఆత్మహత్యల పరంపర ఏంది అనేది కూడా అర్థం కావటం లేదు. ఒక తోటి మనిషిని కూడా మనం గమనించలేని స్థితిలో ఉన్నామా, మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో గమనించలేకపోతున్నామా అనే స్థితిలో ఉండిపోయినామా. మనిషికున్న జ్ఞానం నశించిపోయిందేమో అనిపిస్తుంది నాకు అప్పుడు.
ఆత్మహత్య చేసుకోవాలి. ఒక బలమైన రీజను, ఒక బలహీనమైనటువంటి క్షణాలు ఇవన్నీ చెప్పుకోవడానికి, వినడానికి బానే ఉంటాయి. కానీ, నేను నాతో పాటు నా ఇద్దరు పిల్లలు, ఒంటరితనం ఇవన్నీ అనుకున్నప్పుడు వాటిని జయించలేమా మనం అసలు?
అదే నేను మాట్లాడేది ఏంటంటే జనరల్గా మానసికంగా ఆడవాళ్ళు చాలా ధైర్యవంతులు ఉంటారు. మగవాళ్ళ కంటే 100 టైమ్స్ ధైర్యం ఉంటారు మానసికంగా. మగవాళ్ళు ఎప్పుడు శారీరకంగా బలంగా ఉంటారు తప్ప మానసికంగా ఎప్పుడు వీకే ఉంటారు. ఎప్పుడైనా మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇది 100% సత్యం. ఇది ప్రకృతి ధర్మం ఇది యాక్చువల్లీ. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా కూడా తట్టుకొని ధైర్యంగా నిలబడగల శక్తి ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది కంపారిజన్ టు మెన్.
కాకపోతే ఆడవాళ్ళు ఏడుస్తారు, మగవాళ్ళు ఏడవరు అనేది ఒక మిస్‌కన్సెప్షన్ కూడా ఉంది.
ఇప్పుడు అదే అట్లా ఉంటుంది తప్ప వాళ్ళకున్న త్యాగం కానీ, లేకపోతే వాళ్ళు పడే కష్టాలు కానీ, వాళ్ళకి ధైర్యం ఎక్కువ ఉంటుంది మానసికంగా చాలా ధైర్యం ఉంటుంది. ఒక రెండు బిడ్డల్ని కానీ అదే వాళ్ళ ఎత్తి పెంచి చదివించి అదే చేతులతో ఎట్లా తీసుకెళ్ళిపోయింది అనేది ఇక్కడ మిరాకిల్. అది చాలా అది అసలు నేనైతే అసలు దాన్ని అది జరగకపోయి ఉంటే బాగుండని అయితే నేను వందల సార్లు దేవుని ప్రార్థించిన నాకే తెలుసు. అక్కడ ఎదుగుతున్న పిల్లల ఫోటో అసలు ఆ మన దురదృష్టానికి ఏంటంటే అసలు ఆ ఫోటో అందరి మనసు నుంచి పోతలేదు అసలు. అది
చాలా క్లియర్‌గా కనిపిస్తోంది అందులో.
వాళ్ళు అసలు వాళ్ళు ఎంత అలా ఆ ధైర్యంగా నడవటం కానీ ఆ స్టైల్ కానీ అసలు ఎంత క్యాజువల్గా ఉంది తెలుసు ఆ వీడియో కూడా. వాళ్ళు ఏదో ఫంక్షన్ పోతున్నారు వాళ్ళు.
ఎక్కడ బెరుకు కానీ వాళ్ళ దగ్గర ముచ్చట పెట్టుకోవడం, ఏడుపులు, పెడబొబ్బలు ఏం లేవు. ఇప్పుడు ఆ వీడియో, ఆ రైల్వే స్టేషన్ తీసిన వీడియోకి వాళ్ళు చచ్చిపోవడానికి మధ్యలో ఒక 1 అవర్ టైం ఉందనుకున్నా కూడా వాళ్ళకి ఆ టైంలో తెలిసి ఉండాలి కదా. తెలిసినప్పుడు ఒకవేళ తెలిసి ఉంటే కనుక రైల్వే స్టేషన్కి ఎందుకు పోతున్నావు కనుక తెలిసి ఉంటే కనుక ఆ ఏజ్ పిల్లలకి భయం కానీ, ఆందోళన కానీ, చికాకు కానీ ఏదో ఒకటి ఉండాలి కదా. వాళ్ళంతా అసలు అది ఇప్పటిదాకా మరి పోలీసు వాళ్ళు ఎందుకు కనిపెట్టలేకపోయారో కానీ అది చాలా. ఇప్పుడు మనకు అందిన సమాచారం ప్రకారం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏం లేవు అని చెప్తున్నారు.
అవును.
కెరీర్ కూడా స్ట్రాంగ్గా ఉంది. ఎటు చూసినా కూడా ఈ మానసికమైన ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తున్నది. కానీ తెరనక ఏముందన్నది మనకి ఇప్పటికి తెలియకపోయినా కూడా ఇన్ని సంవత్సరాలు లాక్కొచ్చిన వ్యక్తి, ఇప్పుడు పిల్లలు ఎదుగుతున్న టైంలో వాళ్ళు హాస్టల్ ఉండి వాళ్ళు ప్రపంచాన్ని చూడాల్సిన టైంలో ప్రాణం తీసుకోవటము, వాళ్ళ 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 ప్రాణాలు తీయటం అనేది అయితే అసలు ఇది ముమ్మాటికి సమాజం చేసిన హత్య అనే చెప్తాను నేను. దాంట్లో ప్రతి ఒక్కరం బాధ్యత వహించాల్సిందే, అందరం నాతో సహా.
తను ఒంటరితనంతో బాధపడుతోంది అని అనుకున్నప్పుడు ఆ ఒంటరితనానికి సంబంధించి ఎప్పుడో ఒకసారి ఎవరితో ఒకరితో అయినా డిస్కస్ చేస్తూ ఉంటుంది కదా తను, కనీసం పిల్లలతోనో తల్లితోనో భర్తతోనో.
అదే చెప్తున్నా, మన భారతదేశంలో వచ్చిన అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే మనం ఏదన్నా సమస్య చెప్పుకోవడానికి పోయినప్పుడు ఎవరితోనైనా సరే వాళ్ళు దాన్ని లైట్ తీసుకుంటారు ఇండియాలో. నేను అట్లా చాలా కేసులు చూసిన. ఎవడో చాలా సందర్భాలలో నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా అని ఉట్టిట్టుగానే బెదిరిస్తానుకో సరదాకో అంటారు. అది సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అవుతుంది వాళ్ళకి. అని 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 వాళ్ళకు కూడా ఒక థాట్ ఏమొస్తుంది, ఈ అమ్మాయి చచ్చిపోతా అంటే ఎవడు పట్టించుకోవడం, చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ప్రాబ్లం చెప్పడానికి వచ్చినప్పుడు నేను ఏం చెప్తా అంటే వాళ్ళని వారించకుండా వినండి ఫస్ట్ అని చెప్తా నేను. ఒక 2 నిమిషాలు ఎవడన్నా ప్రాబ్లం చెప్తుంటే ఏదైనా పని చేస్తున్నా కూడా ఆపి అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే దాని తీవ్రత తెలుస్తుంది అంటే నేను. మనం రొటీన్ లైఫ్లో మనం తీసేస్తున్నాం చాలా మందికి, చాలా మందికి తీసేస్తున్నాం అట్లా రొటీన్ లైఫ్లో. అది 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 తప్పు అని చెప్తా నేను. మనిషి అనేది ఎప్పుడైనా కూడా నేను ఇప్పటికి మీకు చాలా సందర్భాలు చెప్పిన, ఎప్పుడైనా ఒక మనిషి ఆత్మహత్య చేసుకోవాలి అంటే వాళ్ళకి ఏమైనా ఫీలింగ్ వస్తుంది అంటే ఏంటంటే ఈ ప్రపంచంలో నాకు ఎవరూ లేరు, నేను బతికి వేస్ట్, ఈ రెండు పదాలు వాళ్ళ మైండ్స్లో స్ట్రాంగ్ అయినప్పుడే చచ్చిపోతారు. నా కోసం ఒకళ్ళు ఉన్నారు, లేకపోతే నేను వాళ్ళ కోసం బతకాలి అనే ఫీలింగ్ ఉంటే చచ్చిపోరు, పోరాడతారు, 100% పోరాడతారు. ఆత్మహత్య చేసుకోవడానికి గల ఏకైక కారణం అదే. నువ్వు ఎన్ని విశ్లేషణలు చేయండి, ఏమైనా చేయండి, వాళ్ళకు నా కోసం నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నా బాధ ఎవరు వినటం లేదు, నా కోసం ఎవరు లేరు అనే ఫీలింగ్ వచ్చినప్పుడు నేను ఎందుకు ఉండాలి ఈ ప్రపంచంలో అనేది ఒక రకమైన డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్కి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఎవరు లేరు కదా, ఎవరు పట్టించుకోవడం లేదు కదా, ఎందుకు బతికేందుకు అన్న టైంలో ఆత్మహత్య చేసుకుంటారు. That is the biggest problem. అది ఎక్కడైతే కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే కుటుంబ వ్యవస్థ అయితే స్ట్రాంగ్ ఉందని మనం చెప్పుకుంటున్నామో అదే కుటుంబ వ్యవస్థలో క్రైమ్ పెరిగిపోయింది, విపరీతమైన క్రైమ్ పెరిగిపోయింది.
ఆ పెరిగిన క్రైమ్ని కూడా మన జనాలు చాలా క్యాజువల్గా తీసుకుంటారు, చాలా క్యాజువల్.
న్యూ నార్మల్ అయిపోయిందా అదేమన్నా?
అదే అంటున్నా కదా, మన జనాలు కూడా దాన్ని ఏదో ఒక వార్త లెక్క చదివి పడేస్తున్నారు తప్ప, అరే ఎందుకు కుటుంబాలలో హత్యలు పెరుగుతున్నాయి, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి అని ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఆలోచిస్తలేరు. నేను లక్ష సార్లు చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఏంటంటే, భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చెడిపోయింది, చెడిపోయింది. దాన్ని రిపేర్ చేయాలా, దాన్ని రిపేర్ చేయాలంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోవాలా. అది నీ కుటుంబమైనా నా కుటుంబమైనా ఎవరి కుటుంబమైనా సరే మనం బాధ్యతగా ఉండి మన పిల్లలకు కానీ సమాజానికి కానీ మనం నేర్పాలనేది చెప్తున్నా నేను. ఎవరి కాళ్ళు ఇప్పుడు నేను వరుసగా ఒక 1 వీక్ నుంచి చూస్తున్నా కదా, ఒక 1 వీక్ నుంచి చూస్తుంటే ఫస్ట్ నేను చూసిన న్యూస్ ఏంది, ఒక ఆడపిల్ల తల్లిదండ్రులకి విషం ఇచ్చి చంపేసింది. ఏది, ప్రేమించిన వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తున్నారని మత్తు మందు పెట్టి.
ప్రేమించిన వాడి కోసం మత్తు మందు పెట్టి Over dose.
అరే కనీసం ఒక ఇంగిత జ్ఞానము, వాళ్ళ కడుపులో మనం పుట్టినాము, ఈ చిన్న లాజిక్ ఇది. వాళ్ళ కడుపులో మనం పుట్టినాము, మనల్ని సాధిండ్లు చదివిపించిండ్లు, తల్లిదండ్రులు పిల్లలు పెరగటానికి ఎన్ని త్యాగాలు చేస్తారు అనేది వాళ్ళు పెరిగిన తర్వాత అర్థమవుతుంది. తిండి తినక తిని కోరికలు చంపుకొని రకరకాలు చేస్తారు, ఏదో వాళ్ళ స్థాయికి తగ్గట్టు, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు చేస్తారు కంపల్సరీ. పిల్లల మీద ప్రేమ ఉంటే వాడు రిక్షా ఎక్కుకున్న నుంచి అంబానీ వరకు వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఏదో ఒకటి పిల్లల ఎదుగుదల కోసం ఎక్కడి దగ్గర కాంప్రమైజ్ అయితేనే ఉంటారు తల్లిదండ్రులు, అయితేనే ఉంటుంది. అట్లాంటి తల్లిదండ్రులని నువ్వు విషమిచ్చి చంపడం ఏంది? నాకు అది కాన్సెప్టే అర్థం కాలేదు. నీకు అంతగానం ప్రేమించిన వ్యక్తి ఉన్నాడు, పారిపోనుంటే ఏటన్నా ఏమవుతుంది? బతకలేవైతే పెద్ద ప్రపంచంలో. ఓ ఢిల్లీకో బాంబేకో కలకత్తాకో పారిపోయి నచ్చిన మొగుండి అంతగానం నీకు నచ్చితే పారిపోయి బతకనుంటే నేను పని చేసుకుంటూ బతకలేరా?
అందులో తను ఉద్యోగం చేస్తుంది, నర్సింగ్ చేసింది.
మళ్ళీ చదువుకున్న అమ్మాయి నర్సింగ్ చేస్తుంది, నీకు ఇంజక్షన్లు జనాలు బాగుపడతానికి రా అంటే అవే ఇంజక్షన్లు పెట్టి తల్లిదండ్రులు చంపేసింది. ఎటు పోతుంది సమాజం? ఒక తల్లిదండ్రులు చంపడం అంటే నాకు కాన్సెప్ట్ అర్థం కాలేదు అసలు. జనరల్గా ఇప్పుడు తల్లిదండ్రులు బాధపడుతూనే చూడలేము చాలామంది మనం. చాలామంది సెంటిమెంట్ ఉంటుంది, పాపం వాళ్ళు మనకు కలుస్తారు పెంచుతారు, వాళ్ళు త్యాగాలు చేస్తారు కదా అంటాం. ఓరి అబ్బా చంపే కార్యక్రమం అయిపోయింది. ఇంకో దగ్గర నిజామాబాద్లో కొడుకు పెళ్లి కాలేదని చెప్పేసి కొడుకుని అండ్ భార్యను చంపేసిండు. ఈ చంపే కాన్సెప్ట్ ఏంది అసలు? ఇది మన ఇళ్ళలోకి వచ్చేసింది, రేపు దాంట్లో ఎవడైనా ఉండొచ్చు అని చెప్తే సమాజం పట్టించుకోవటం లేదు, సమాజం పట్టించుకోవటం లే, అది చాలా లైట్ తీసుకుంటున్నారు గవర్నమెంట్ కానీ సమాజం కానీ. మన ఫ్యామిలీ కుటుంబాలలో విలువలు పడిపోయినాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో చావు అనేది జరుగుతున్నది. డైరెక్ట్ చంపేసుడే, ఇంకా మళ్ళీ దానికి సమస్య పరిష్కారం లేనట్టు. నిన్న ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, పెళ్లి కాలేదని, పెళ్లి కాలేదు, తల్లి ఒంటరి అయిద్దని చెప్పేసి చూసుకున్నారంట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట.
తల్లి ఒంటరి అవుతుంది. నేను పెళ్లి చేసుకుని
దాని మీద రాస్తే నాకు 50 సొల్యూషన్స్ వచ్చినాయి నాకు.
పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తల్లి ఒంటరి అవుతుంది.
దాని మీద రాస్తే 50 సొల్యూషన్స్ వచ్చినాయి నాకు. మంచి మంచి ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి హైదరాబాద్లో.
15,000 20,000 కడితే 24 అవర్స్ డాక్టర్ని పెట్టి 3 పూటలు తిండి పెట్టి వాళ్ళని తెల్లవార్లు వాళ్ళకు సేవలు చేసి మంచి మంచి ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి నీకు దాంట్లో. నీకు ఒక పెళ్ళే భారం అయింది అనుకుందాం, ఆ తల్లిని తీసుకెళ్ళి సంపాదించిన దాంట్లో ఒక 20,000 1,00,000 రూపాయలు సంపాదిస్తుందంట అమ్మాయి. అంత ప్రేమ ఉంటే తల్లికి ఒక 25,000 పెట్టి మంచి మంచి 5 స్టార్ రేంజ్లో ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి.
అవును.
దాంట్లో పడేసి రోజుకు 3 సార్లు కాల్ చేసుకొని నీ పన్ను చేసుకొని ఓ పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది జీవితం. ఇప్పుడు తల్లి అడ్డంకి, తల్లి వల్ల పెళ్లి కావటం లేదనో, లేకపోతే పెళ్ళి అయితే తల్లిని ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి నువ్వు చచ్చిపోతావి. ఇప్పుడు కనీసం 3 పూట్ల ఎవరు తిండి పెట్టాలి? ఇప్పుడు ఎవరు పెట్టాలి?
హ్మ్. బిడ్డే దూరం అయిపోయింది కదా!
ఇప్పుడు భగవంతుడు తీసుకెళ్తే దాన్ని ఎవడేం చేయలేడు.
హ్మ్.
ఓకే, ఇప్పుడు తల్లిదండ్రుల ముంగట పిల్లలు చనిపోతారు, పిల్లల ముంగట తల్లిదండ్రులు చనిపోతారు. అది భగవంతుడు నిర్ణయం చేస్తే దానికి ఎవడేం చేయలేడు. న్యాచురల్గా జరిగేదానికి ఎవడేం చేయలేడు.
అవును. అవును.
హార్ట్ అటాక్, యాక్సిడెంట్ అంటే ఏం చేయలేము, మిస్టేక్ జరుగుతుంది కాబట్టి జరుగుతుంది. ఓకే, ఒక మనిషిని చంపాలా అనే ఆలోచనే ఒక మనిషికి వస్తే, తోటి మనిషిని చంపాలనే ఆలోచనే మనిషికి వస్తే దాన్ని ఎవడు మార్చాలా? నిన్న ఎవడో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట,
హ్మ్.
రైలు కింద పడి చచ్చిపోయినాడు, పెళ్లి కావడం లేదని.
అవును.
ఎవ్రీ డే ఈ దేశంలో ఏదో ఒక దగ్గర నువ్వు కరెక్ట్ న్యూస్ పేపర్ కనుక ఫాలో అయ్యగలిగితే ఎక్కడో ఎవ్రీ డే ఒక భార్య ఒక భర్తను, ఒక భర్త ఒక భార్యను చంపుకుంటున్నారు.
అవును. మధ్యలో పిల్లలుంటున్నారు.
పిల్లలు చంపుతున్నారు. ఈ పిల్లల్ని చంపే కాన్సెప్ట్ అయితే అసలు నాకు అర్థమే కావటం లేదు. సమాజం ఎటుపోతున్నది అనేది అసలు నాకు అసలు ఆలోచిస్తే భయం అవుతున్నది నాకు అప్పుడప్పుడు.
మేము లేనప్పుడు మేము లేనప్పుడు మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు?
ఇటువంటి సమాజంలో ఉన్నానా అనిపిస్తుంది నాకు.
మళ్ళీ అదొక సెంటిమెంటు, ఎమోషన్ అనేది అక్కడ కనిపిస్తుంది.
అస్సలు నాకైతే అసలు సమాజం మీద అయితే నేను ఫ్యామిలీ కౌన్సిలర్ కింద కానీ డైవోర్స్ అడ్వకేట్ కింద కానీ ఉండి నాకు అసలు అప్పుడప్పుడు అసలు ఏం మాట్లాడకూడదు అర్థం కావట్లేదు. అసలు సమాజం చాలా ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ వ్యవస్థ అనేది అసలు నేను 100% చెప్తున్నా కానీ ఎవరు నమ్ముతాను లేడు. ఇండియాలో ఏదైతే కుటుంబ వ్యవస్థ స్ట్రాంగ్ అని చెప్పుకుంటున్నామో ఆ వ్యవస్థ మొత్తం పడిపోయి ఇండ్లలో సంపుకోవడాలు సంపడాలు అనే ఒక కార్యక్రమం పెట్టుకొని తిరుగుతున్నారు.
హ్మ్. మనం ఈ టాపిక్ మాట్లాడుకుంటున్న సమయంలోనే వచ్చినటువంటి ఒక న్యూస్, రాజస్థాన్‌లో పెళ్ళైన 3 నెలలకే భర్తని ప్రియుడితో చంపించేసింది ఒక అమ్మాయి. వాకింగ్‌కని వెళ్తున్నారు. ప్రియుడొచ్చాడు.
వాడు అదృష్టవంతుడు, కనీసం 3 నెలలకు చచ్చిండాడు.
కారుతో గుద్ది చంపేశాడు. 3 నెలలనున్నాడా?
3 నెలలు ఉన్నాడు వాడు. ఇప్పుడున్న ట్రెండ్ 3 రోజులకే వేసేస్తున్నారు.
ఆ! లాస్ట్ టైమ్ మనం మేఘాలయ చూసాం.
ఇక వాడు 3 నెలలు బతికిందంటే వాడు అదృష్టవంతుడు. అసలే ఒక వైపు నుంచి పెళ్ళిళ్ళు కావటం లేవు, యువత పెళ్ళంటే భయపడి పారిపోతుంది అని యువతనంతా పెళ్లి వైపు మార్చాలనుకుంటుంటే ఇంక ఇటువంటి సంఘాలు జరిగితే అసలు ఇక జనాలు పెళ్ళిళ్ళు చేసుకుని ఇండియాలో ఇంకా క్రైమ్ పెరిగిపోయింది.
అవును.
అది చాలా, ఇది ప్రతి ఒక్కరు భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఇది. మనిషి కుటుంబంలో క్రైమ్ పెరిగిపోయింది, అప్పులు ఎక్కువైపోతే సావటం లేదా చంపటం.
హ్మ్.
వాడు చావాలా, లేకపోతే ఇంట్లో చంపాలా, లేకపోతే ఏదో చేయాలా. ఇది okay. Girl friend boy friend ఉంటే సావాలా, చంపాలా, రెండు. ఈ ఏంది ఇప్పుడు ఎక్కడనో ప్రియుడు బ్లాక్ చేసినా అని వేసేసిందంట న్యూస్.
సోషల్ మీడియాలో
బ్లాక్ చేసిందని వాడిని వేసేసిందంట. బ్లాక్ చేస్తే వేసేసింది, నాకు కాన్సెప్ట్ అర్థం కాలేదు నాకు అసలు. నేను నిన్న దాకా పెద్ద మేధావి అనుకున్నా కానీ ఇవన్నీ చూస్తుంటే అసలు నాకేం అర్థం కావడం లేదు అసలు.
మన మైండ్ బ్లాంక్
అయిపోతున్నది. బ్లాక్ చేస్తే అన్ని వేసేసి, ఇప్పుడు అన్ని వేసేసి ఏడు నువ్వు జైల్లోనే ఉంటుంది, కానీ నువ్వు ఏ చదవలేదు దానికి. అరే జీవితం, పెళ్లి చేసుకో చంపేసుడు, రకరకాల అప్పుడు ఎవరు చంపడంలో కూడా క్రియేటివిటీ చూపిస్తున్నారు.
క్రియేటివిటీ చూపించి
ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకు.
ఎందుకు మారుతున్నాం?
అదే చెప్తున్నా కదా, మనిషి బలహీనుడు అయిపోయాడు. That's what I'm telling. మనిషి ఎప్పుడైతే మనం సమాజంతో కనెక్షన్లు ఉంటామో సమాజం మీద బాధ్యత, మనకు భయం రెండూ ఉంటాయి. ఎప్పుడైతే సమాజం పట్టించుకోవడం లేదు, నన్ను ఈ సమాజం పట్టించుకోవడం లేదు అన్నప్పుడే ఓహో నేను ఏమైనా చేయొచ్చు అనే ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు సమాజం మీద నేను అదే చెప్తున్నా కదా నీకు, నేను అదే చెప్తున్నా, నీకు ఒక 1000 మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీ మొత్తం నీ బలగం ఒక 1000 మంది ఉన్నారు అనుకో, నువ్వు ఒక క్రైమ్ చేయాలంటే ఆలోచిస్తావు, 1000 మంది గురించి ఆలోచిస్తావు. వామ్మో ఇప్పుడు ఏదైనా చేస్తే ఈ 1000 మంది ఏమనుకుంటున్నారు నా గురించి అని ఆ భయానికి నీకు ఏమైనా ఆలోచించినా చంపేస్తావు. నీకు ఎవడు తెలియదు అనుకో, నాకు ఎవడు తెలియదు, ఎవడేమనుకుంటా నాకేంది, నాకు రిలేషన్ లేదు ఎవరితోని, ఎవరు లేరు, ఎవడనుకుంటా నాకేంది అనే కాన్సెప్ట్లో తిరుగుతున్నారు వీళ్ళంతా.
నాకెవరు లేరు,
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.